అతిహెచ్చు పునరావర్తన ప్రశ్న జాస్తి మొదలైనా దుడిమే ఎన్నరే దుడిమే ఎన్నరే వ్యక్తి యోగన శక్తియ వ్యయద పరిశ్రమ దర్థిక అతీపాలన సిడిమే అంతా ನಿರುದ್ಯೋಗ ಎಂದರೆ ಕೆಲಸ ಮಾಡಲು ಇಷ್ಟವಿದ್ದು ದುಡಿಯುವ ವಯಸ್ಸಿನಲ್ಲಿರುವ ಪುರುಷರು ಹಾಗೂ ಸ್ತ್ರೀಯರು ಉದ್ಯೋಗ ಪಡೆಯುವಲ್ಲಿ ವಂಚಿತರಾದರೆ ಅಂದ್ರೆ ಇದು ನಿರುದ್ಯೋಗ ಅಂತಂದ್ರೆ ಕೆಲಸ ಮಾಡಲು ಇಷ್ಟ ಇದ್ದು ಅವ್ರ ದುಡಿಯುವ ಸಾಮರ್ಥ್ಯ ವಯಸ್ಸು ಎಲ್ಲ ಇದ್ರೂ ಅವ್ರಿಗೆ ಉದ್ಯೋಗ ಸಿಗದೆ ಇರೋ ಪರಿಸ್ಥಿತಿಯನ್ನು ನಿರುದ್ಯೋಗ ಅಂತ ಹೇಳ್ತಾರ ನಿರುದ್ಯೋಗದ ಕಾರಣವಾಗಿ విభజనే అసమైన నిరుద్యోగ నిరుద్యోగ సమస్యకి పరిణామ క్రమే కళ్ళతన అనారోగ్య భ్రష్టాచార మోస వంచే సంఘటి అసంఘటిత ఇది అతిహెచ్చు అందరీ తుంబాతి పునరావర్తన ఇది ఈ పాఠ్య అంతా హోదు